మైనారిటీకి ఎయిటీ టూ పర్సెంట్ ఇవ్వచ్చు, ఎనభై రెండు శాతం బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీకి ఇవ్వచ్చు.
ఇప్పుడు అప్పుడు ఇంకా గారు కదా రెడ్డిలు వెలమలు ముఖ్యమంత్రి గారు కదా అప్పుడు.
అరే ఒకటి ఇప్పుడు వేస్తుంది బీసీలే కదా, మీకు మా బీసీ నిలబెట్టినా మీకే వేస్తారు కదా. నీ పరిపాలన బాగుంటే కులం పనికిరాదు, నీ పరిపాలన బాగుంటే కులం పనికిరాదు. ఎయిటీన్ పర్సెంట్ న్యాయంగా తీసుకుంటే వాళ్ళకి ఎయిటీనే రావాలి. ఎయిటీన్ పర్సెంట్ వచ్చి ఎయిటీ టూ పర్సెంట్ ఈ అన్ని తరగతులకు ఇచ్చి ఆల్ పార్టీ మీటింగ్ పెడితే ఎందుకు కాదు? నువ్వు ఢిల్లీ ఎందుకు, ఈ లొల్లు ఎందుకు, ఈ ట్రైన్లు ఎందుకు, ఇదంతా డ్రామా ఏంటంటే పబ్బం గడుపుకోవడానికి. ఫార్టీ టూ పర్సెంట్ చేయడానికి క్యాబినెట్లో బీసీ ఏది రెడ్లే ఒప్పుకోలేదు, గొడవ చేసిరంట.
ఓకే,
ఇది చేసేదే లేదు, ఇది చెయ్యా అని రాహుల్ గాంధీకి పంపిద్దాం అనుకున్నారంట. అనుకున్న క్రమంలో ఇది ఇట్లా కాదు, మన పదవులకు ఎసరు వస్తుంది, రాహుల్ గాంధీ కోపం వస్తే చేసి పంపుదాం అని ఆ బిల్లు అట్లా చేసి పంపారు. కానీ ఆ మళ్ళీ అది కాదు పోదు అనుకున్నారు.
అమలు చేసినట్టు చూద్దాంలే అనా
కానీ అది వీళ్ళ చేతిలో అయితే కాదు, నాకు తెలిసి అయితే ఇరవై ఆరు ఇరవై ఏడులో ఖచ్చితంగా ఇది చేసేది బీజేపీ చేస్తుంది, నరేంద్ర మోడీ చేస్తాడు
ఎన్నికల ముందు.
ఎన్నికల ముందు. ఎందుకంటే ఇన్నేళ్ళు దేశాన్ని పరిపాలించిన ఎప్పుడో ఎస్సీ వర్గీకరణకు నేను ముందున్నా ఎప్పటికైనా ఆయనే అది పెట్టుకుంటాం, ఇది చేసిపోదాం, చరిత్రలో మిగిలిపోతాం.
ఇది ఒక్కటి చేసిపోదాం,
అది కేవలం బీజేపీతోటే సాధ్యం, వాళ్ళే చేస్తారు.
దేశవ్యాప్తంగా చేస్తారు.
దేశవ్యాప్తంగా చేసేది వాళ్ళే, నరేంద్ర మోడీతో జరిగే అవకాశాలు చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి.
త్వరలో చక్రధర్ గౌడ్ కూడా బీజేపీలో జాయిన్ అవుతుండ అయితే.
ఇక ఇట్లా మాట్లాడితే ఈ పార్టీ అంటారా, ఫ్యాక్ట్స్ మాట్లాడుకుందాం. నేను ఇవాళ ఒక న్యూట్రల్గా మాట్లాడుతున్న వ్యక్తి. అట్లా అంటే మరి మొన్న బాపే రావాలంటారు ప్రజలు అని అన్నా, అంటే బీఆర్ఎస్లో పోతున్నట్టు కాదు కదా. పబ్లిక్ వాయిస్ని ఇప్పుడు అందరి దగ్గర కెమెరా పెట్టి మనం కూర్చోలేం కాబట్టి వాళ్ళ వాయిస్ తీసుకొని వాళ్ళ వాయిస్ ఏదైతే ఉంటుందో దాన్ని మీకు చెప్తాను. ఎట్టి పరిస్థితిలో కాంగ్రెస్ కనుక ఒకవేళ ఫార్టీ టూ పర్సెంట్ చేస్తామని జిజ్జుకు పోతే వాళ్ళున్న రెడ్లంతా కేసీఆర్ దగ్గర పోతారు ఫామ్ హౌస్లోకి, ప్రభుత్వం కుప్ప కూలిపోతుంది.
అంతే.
ఆల్రెడీ నాకు తెలిసి రేవంత్ రెడ్డిని బ్లాక్మెయిల్ చేసే ఉంటారు, నువ్వు కనుక ఈ పిచ్చి ప్రయత్నం చేస్తే మేమందరం వెళ్ళిపోతాం, బాపును కూర్చోబెట్టుకుంటాం, బాపు స్కాములు చేస్తాడో ఏది చేస్తాడో కానీ మా రెడ్లను కాపాడుతాడు అంటారు వాళ్ళు.
ఓకే,
సో అట్లాంటి ఒక బ్లాక్మెయిల్ జరిగిందని నా సిక్స్త్ సెన్స్ చెప్తుంది. ఇక కామెంట్ చేసేటోళ్ళు కూడా ఇది కరెక్టా కాదా ఆ కామెంట్లు చేయాలి, పనికి మాలిన బూత్ పురాణం పక్కకు పెట్టి ఎడ్యుకేటెడ్గా చేయాలని కోరుకుంటున్నాను.
రైట్. ఇప్పుడు రాష్ట్రంలో బీసీల కోసం తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ నుంచి సస్పెండ్ అయినా బీసీ నినాదం ఎత్తుకుండు, మీరేమో కాంగ్రెస్ కి రాజీనామా చేసి బయటకు వచ్చారు. సో ఇప్పుడు తీన్మార్ మల్లన్నతో ఏమైనా కలిసే అవకాశం ఉందా? బీసీ ఉద్యమంలో పాల్గొంటారా కలిసి?
తీన్ తీన్మార్ మల్లన్న నాకు చాలా మంచి స్నేహితుడు, మా అన్న. నేను ఎప్పుడైనా విభేదించా. ఇలా బీసీలు ఎంతో అంతో మాట్లాడుకుంటారు, అసలు బీసీ అనే పదమే మాట్లాడుతురు అంటే ఎవడు ఒప్పుకున్న ఒప్పుకున్న ఆయన కాంట్రిబ్యూషన్ అది, ఆయనే కొట్లాడు. మరి ఆయనతోటి నడుస్తావా నడవవా అనేది అది పొలిటికల్ ఎజెండా. మూమెంట్లో తిరుగుతా ఆయనతోటి ఏంది, పాశం యాదగిరితోటి తిరుగుతా, పృథ్వీరాజ్ అన్నతోటి తిరుగుతా, తెలంగాణ విఠలన్నతోటి తిరుగుతా, చిరంజీవుల సార్తో తిరుగుతా, విశారదన్ మహారాజ్ తోటి తిరుగుతా. తెలంగాణ తెలంగాణ టైంలో ఎట్లయితే తిరిగిరో బీసీ ఉద్యమం కోసం తిరుగుతాం. కానీ పొలిటికల్గా నేను మళ్ళీ ఒక్కటే షిప్లో ఉన్నాం అనుకో, మునిగిందనుకో ఇద్దరం పోతాం. అదే ఆయన ఒక బోట్లో నేను ఒక బోట్లో ఉన్నా అనుకో, ఒకరికొకరు కాపాడుకునే ప్రయత్నం చేస్తాం.
ఎందుకు మునుగుతారు ఒకటేసారి? ఆయన ఆయనకు మీరు సపోర్ట్ ఇస్తే అంటే బలం పెరుగుతుంది కదా మనిషికి.
అరే ఒక్కటి నేను అనుకుంటున్నా, ఆయన ఆయన విధానం వేరు, ఆయన ఆలోచన విధానం వేరు. ఆయన ఆ స్ట్రాటజీతో ఉండగా నేను నా స్ట్రాటజీతో బయట ఉంటే వ్యూస్ అనేటివి షేర్ అవుతాయి. ఒకే దాంట్లో ఉంటే ఆయన నాకు కన్వే చేయకపోవచ్చు, నేను ఆయనకు కన్వే చేయకపోవచ్చు. ఎక్కడైనా కొంత ఇంటర్నల్ డిస్టర్బెన్సెస్ ఉంటాయి. అదే నేను వేరే పడవలో ఉన్నా అనుకోండి, నా సొంత పడవలోనే ఉంటే నాకు సలహా ఆయన ఇస్తాడు, ఆయనకు సలహా నేను ఇస్తా, ఇలా తప్పేముంది? సో పెత్తందారీ వ్యవస్థ అనేది బీసీ ఉద్యమాన్ని నీరు గార్చడానికే మార్వాడి ఉద్యమాన్ని తీసుకొచ్చింది.
ఓకే,
బీసీ ఉద్యమాన్ని ఖతం పట్టేయడానికే divert Politics.
డైవర్ట్ పాలిటిక్సా? Diversion politics.
మార్వాడీలతో ఎవరికండి ఇన్ని పదేళ్ల నుంచి లేని నొప్పి ఇప్పుడే వచ్చిందా? ఒక దళితుని కొట్టిండు, రాష్ట్రంలో సంపుతురు దళితుల్ని, అవి కనిపిస్తలేవు? కొట్టినందుకేనా మీకు ఇంత పౌరుషం వచ్చింది? పద పోదాం, వంద కేసులు చూపిస్తా. ఒకటే రోజు రాష్ట్ర వ్యాప్తంగా రికార్డు కాని కేసులు కొన్ని వందలు ఉన్నాయి, కొన్ని వేల విలేజెస్లో వేల ఇదే రాష్ట్రంలో, తెలంగాణ తెలంగాణ రాష్ట్రంలో దళితుడు ఇప్పటికీ గుడికి పోని జాగాలు ఎన్నో ఉన్నాయి, అవి కనిపిస్తలేవా?
వేరే రా వేరే రాష్ట్రాల్లో, ఇదే రాష్ట్రంలో.
ఎవడు నడిపిస్తుండు మార్వాడి ఉద్యమం? ఎవడు నడిపిస్తుండు? Congress B team Ponguleti Srinivas నడిపిస్తుండే.
అంతేనా?
అబ్సల్యూట్లీ. తెలంగాణ ఈ ఈ తెలంగాణలో బీసీ ఉద్యమం లేవద్దు, దీన్ని కథం పట్టియాలని ఒక స్పాన్సర్డ్, దీనికి ఎవని బలి చేద్దాం, అల్కగా దొరికిండు
తెలంగాణ శ్యామ.
మార్వాడీల హఠావో అనే ఉద్యమం అల్కగా దొరికింది. దానికి ఏ రౌతైనా ఒకటే, శ్యామ్ కావచ్చు ఇంకెవరైనా కావచ్చు. ఎప్పుడు కానీ ఉద్యమం తెలంగాణ ఉద్యమంలో కూడా కింది వాళ్ళకి ఏం తెలియదండి, వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ పోరాడతారు పాపం.
అవును.
పై వ్యవస్థ అంతా క్యాష్ చేసుకుంటుంది. ఈ మార్వాడీలను భయపడేయాలి, వీళ్ళ దగ్గర ఇంత డబ్బు సంచులు గుంజాలి, కిందవానికి ఏం తెలుసు, కొట్లాడుతూనే ఉంటాడు. ఎవడు అడిగిండు మార్వాడీల మీద కొట్లాడమని? ప్రజలు అడిగిరా కానీ ఎవరికి నష్టం జరుగుతుంది? మార్వాడి వల్ల నీకు నష్టం జరిగితే నువ్వు వాని పక్కకు దుకాణం పెట్టి ఒక కాంపిటీషన్ కొనుమని కొడతలేడు కదా, బ్లాక్మెయిల్ చేస్తలేడు కదా. ఇలా తెలంగాణలో మార్వాడీలు రూట్ లెవెల్లో ఉన్నారు. ఒక్కసారి వాళ్ళు కనుక ప్రొడక్షన్ ఆపేస్తే ధరల పెరుగుదల ఎట్లుంటుంది? ఇవాళ ట్రంప్ సుంకం పెంచితే పీక్తున్నామా ట్రంప్ది మనం? రేపు మార్వాడీలు పెంచితే ఏం చేస్తాం? వాళ్ళు డైరెక్ట్ హాలిడే ఇచ్చేస్తారు, వాళ్ళ దుకాణాలు అన్నీ మూసేస్తారు, రేట్లు పెంచేది మళ్ళీ మనమే, ఎవడికి నష్టం? అలా కాదు, మార్వాడీలకు ఏం చెప్పాలంటే నువ్వు అన్ని ఇండస్ట్రీలో దూరకుండా కొన్ని ఇండస్ట్రీస్లో ఉండు, కొన్ని ఇండస్ట్రీస్ మా తెలంగాణకు సంబంధించిన దాంట్లో మమ్మల్ని వదిలేసి. రెండోది, నువ్వు హోల్సేల్ వ్యాపారంలోనే ఉండు, రీటైల్ది తక్కువ చేయి, ఫ్రాంచైజ్లు ఇవ్వడం తక్కువ చేయని అడగాలి. మూడోది, నీ దగ్గర డైలీ లేబర్గా హమాలీలుగా మమ్మల్ని పెట్టుకో, మమ్మల్ని పెట్టుకో, మా లోకల్ మా వాళ్ళని పెట్టుకో, నిన్ను దేవుడు లెక్క చూస్తాం, నీ వాళ్ళని పంపించేసి.
రైట్, తెలంగాణలో పెట్టుకో,
ఇలా చేస్తే ఆపస్మే ఇద్దరికి వ్యాపారం జరుగుతుంది. మార్వాడీలో నిలబడితే ఏమొస్తుంది వాళ్ళ?
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.